హలో అందరికీ, welcome to Madhu graceful bites. ఈరోజు మన ఛానల్లో మోస్ట్ ఫేవరెట్ రెసిపీ చూపించబోతున్నానండి. అదే ఎల్లిపాయ పచ్చిమిర్చి పప్పు. పప్పు అనేది ప్రతి ఇంట్లో ప్రతిరోజు ఉండాల్సిందే కదండి. ఎలాంటి స్పెషల్ వంటకం చేసుకున్నా మనం పప్పు మాత్రం అస్సలు మర్చిపోము. ఎప్పుడు చేసేలా రొటీన్ పప్పు కాకుండా ఈ పప్పు ఒక్కసారి మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నేను ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఈ గ్లాస్ తోటి నేను టూ గ్లాసెస్ వరకు కందిపప్పుని వేసుకుంటున్నాను. ఇలా కందిపప్పు తీసుకొని మనం దీన్ని బాగా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని ఒక పది నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. ఇలా పది నిమిషాలు నానబెట్టుకున్న పప్పుని కుక్కర్ తీసుకొని వాటర్ అంతా కూడా తీసేసి ఈ పప్పుని వేసేసుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న గ్లాస్కి నేను మళ్ళీ టూ గ్లాసెస్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ లెవెల్ అనేది మన ఫింగర్ ఉంది కదండి, నేను చూపించబోతున్నాను కదా, అక్కడి వరకు ఉండాలి. ఇలా తీసుకున్న తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని వేసుకోవాలి. అలాగే రెండు మీడియం సైజ్ టమాటాలని ఇలా పెద్ద ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల పప్పు అనేది తొందరగా ఉడికిపోతుంది. పప్పు అనేది బయటికి రాకుండా కుక్కర్లోనే మంచిగా ఉడికిపోతుంది. ఇది మనం మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి తీసుకున్నాను ఇరవై వరకు. అలాగే ఎల్లిపాయ వచ్చేసి మీడియం సైజ్ ఎల్లిపాయని తీసుకున్నాను. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి మనము ఒక పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఆ పేస్ట్ వచ్చేసి మనం ముందుగా హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. అలాగే మనం తీసి పెట్టుకున్న ఎల్లిపాయల్ని వేసేసుకోవాలి. ఇలా ఎల్లిపాయలు వేసుకున్న తర్వాత ఇలా పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. పచ్చిమిర్చి మీ ఘాటుకి సరిపడంత తీసుకోండి. నేనైతే ఇరవై అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇలా మనం పేస్ట్ రెడీ చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పప్పులోకి ఈ పేస్టే అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దీనివల్లనే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ కుక్కర్ నాకు త్రీ విజిల్స్ వచ్చేసాయి. త్రీ టు ఫోర్ విజిల్స్ అయ్యాక పప్పు అనేది నాకు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఒక్కసారి మనం ఇలా పప్పు గుత్తితోటి పప్పు అంతా కూడా బాగా నలిపేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని తీసుకొని దాంట్లోకి వాటర్ వేసేసుకోవాలి. ఇలా రెండు సార్లు చేయాలి. ఇలా చింతపండు వాటర్ రెండు సార్లు చిన్న గ్లాస్ అంతా వేసుకున్న తర్వాత దీంట్లోకి మనం మరీ హాఫ్ గ్లాస్ అంత వరకు వాటర్ని వేసుకోవాలి. ఇక్కడ వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉండకూడదండి. ఇలా మనం కొద్దిగా వాటర్ వేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఎల్లిపాయ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ అంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి.
ఇలా వేసుకొని మనం పప్పుని బాగా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు లేదా మూడు ఎండుమిర్చిని వేసేసుకోవాలి. తర్వాత మూడు దంచిన ఎల్లిపాయలని కూడా వేసేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకొని మనం ఈ పప్పుని అంతా కూడా దీంట్లో వేసుకొని కుక్కర్లో కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ దాంట్లో పప్పులో వేసేసుకోవాలి. ఇలా చేసుకొని మనం ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పప్పును ఉడికించుకోవాలి. ఇలా లాస్ట్లో మనం కొద్దిగా రుచికి సరిపడంత ఉప్పుని కూడా వేసేసుకోవాలి. ఉప్పు వేసుకొని కొద్దిగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్టీ అయిన పచ్చిమిర్చి ఎల్లిపాయ పప్పు రెడీ అయిపోయింది. ఈసారి మీరు పప్పు చేసేటప్పుడు ఇలాంటి పప్పు చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి పప్పు అనేది మరింత ఫేవరెట్ అయిపోతుంది. చూసారు కదా, నేనైతే ఇక్కడ వేడివేడి అన్నం వేసుకొని ఇలా పప్పు వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని గోంగూర పచ్చడితో తినేస్తున్నాను. చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదండి. ఇంకెందుకు లేట్ మరి, ఈ వీడియో చూసేశారు కదా కంప్లీట్గా. ఇప్పుడు మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసేయండి. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో మాతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా ఇన్స్టాగ్రామ్ పేజీని కూడా ఫాలో చేసేయండి. లింక్ వచ్చేసి బయోలో ఉంది. Thank you for watching Madhu Graceful Bites. Like, share, subscribe.